కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక పెద్ద మీటింగ్ పెట్టుకుంది హైదరాబాద్ సంబంధించి. హైదరాబాద్లో జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఈరోజు తెలంగాణకు హైదరాబాద్కు వస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, క్రియాశీలక సభ్యులు వీళ్ళతోటి మీటింగ్ పెడుతున్నాడు. ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మనకు చెప్పారు జై బాపు జై భీమ్ జై సంవిధానంలో భాగంగా LB స్టేడియంలో ఈ మీటింగ్ ఉందట. కానీ అసలు వాస్తవం ఏంటంటే ఎన్నికలకు సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎన్నికల ముందు ఆ కార్యకర్తల్లో ఉత్తేజం నింపడం కోసం, కార్యకర్తలను సన్నద్ధం చేయడం కోసం, కార్యకర్తలు క్రియాశీలకంగా ఎలక్షన్లలో పాలు పంచుకొని ఎక్కువ సర్పంచులు గెలవడం కోసం, ఎక్కువ ఎంపీటీసీలు గెలవడం కోసం, ఎక్కువ జడ్పీటీసీలు గెలవడం కోసం స్థానిక సంస్థల ఎన్నికలే భాగంగా, ఎన్నికల ధ్యేయంగా మల్లికార్జున ఖర్గే తోటి కాంగ్రెస్ అధ్యక్షులను కూర్చోబెడితే కొంత జోష్తో పనిచేస్తారు అనేటువంటిది రేవంత్ రెడ్డికి వచ్చిన ఆలోచన ప్రకారమే ఈరోజు LB స్టేడియంలో మల్లికార్జున ఖర్గే తోటి మీటింగ్ పెడుతున్నారు. నేతలు కార్యకర్తలతో సమావేశం కానున్న కాంగ్రెస్ అధ్యక్షుడు, పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుల నుంచి ఎంపీలు, ఎమ్మెల్యేల వరకు హాజరు. 40,000 మందికి పైగా వచ్చే అవకాశం. ఇప్పటికే హైదరాబాద్ చేరుకున్న ఖర్గే స్వాగతం పలికిన ముఖ్యమంత్రి, మంత్రులు, టీపీసీసీ నేతలు. నేడు పిఏసీ, టీపీసీసీ విస్తృత కార్యవర్గ భేటీలు పాల్గొననున్న ఖర్గే. మొత్తం మీద ప్రక్షాళన. ఖర్గే ఒకటి ఈ మీటింగ్కి వస్తున్నాడు. ఏది కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, క్రియాశీలక సభ్యులు పాల్గొనే సమావేశానికి వస్తున్నాడు. రెండవది ఇంటర్నల్గా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది, కానీ ఇంటర్నల్గా లొల్లులు జరుగుతున్నాయి. ఈ కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళే లొల్లులు పెట్టుకుంటున్నారు, గ్రూపిజం పెంచుకుంటున్నారు. ఇది ఇట్లా ఉంటే రాబోయే కాలంలో కాంగ్రెస్ గడ్డు పరిస్థితులు వస్తాయి. ఎమ్మెల్యే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఎమ్మెల్యే ఎన్నికలు కావచ్చు. అది గమనించినటువంటి అధిష్టానం మీనాక్షి నటరాజన్ రాహుల్ గాంధీకి చెప్పింది. కాబట్టి దీన్ని సర్ది పెట్టడానికి డైరెక్ట్ రాహుల్ గాంధీ రాకుండా మల్లికార్జున ఖర్గేని పంపించి ఇటు రేవంత్కు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకునే స్థాయి పరిస్థితి ఈ రోజు నుంచి పోతుంది. ఇక ఖచ్చితంగా ఈరోజు క్లాస్ ఇచ్చే పోతాడు. ఇక నిన్న అనిరుద్ రెడ్డి వ్యాఖ్యలు చేసినాడు, చంద్రబాబు కోవట్టులు ఇక్కడ ఉన్నారని చెప్పేసి ఇండైరెక్ట్ గా ముఖ్యమంత్రిని ఉద్దేశించే మాట్లాడిండు. అట్లాగే కొండ సురేఖకు సంబంధించి ఆ వరంగల్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేల మధ్య పెద్ద ఎత్తున గొడవ జరుగుతుంది. ఇట్లా ఏ జిల్లాలో ఏ కాన్స్టిట్యున్సీలోనైనా కాంగ్రెస్ పార్టీ లుకలుకలు, జిల్లా స్థాయి విస్తృత సమావేశం పెట్టినా, నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశం పెట్టినా అక్కడ రెండు వర్గాల మధ్య గొడవలు అవుతున్నాయి. ఇట్లా కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థలలో ఇబ్బంది పడుతుందన్నటువంటి గమనించిన రేవంత్ రెడ్డి ఖర్గే తోటి గ్రామ శాఖ అధ్యక్షులు వీళ్ళంతా పెట్టడం వల్ల జోష్ వస్తుంది, ముందుకు పోతుంది అనేటువంటిదే ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు జరిగేటువంటి మీటింగ్ యొక్క ఉద్దేశం.